నమస్కారం. ఈరోజు మనం సత్యం శంకరమంచి గారి అమరావతి కథల గురించి మాట్లాడుకుందాం. అందులోనూ ప్రత్యేకంగా వరద అనే కథపై దృష్టి పెడదాం.
అవును, అమరావతి కథలు అంటేనే ఓ ప్రత్యేక ప్రపంచం. అందులో ఈ వరద కథ చాలా ఆలోచింపజేస్తుంది.
నిజమే. శ్రోత అందించిన కథనం, ఇతర సమాచారం ఆధారంగా ఈ చర్చను కొనసాగిద్దాం. అసలు ఈ కథ చదువుతుంటే ఒకప్పటి అమరావతికి, అంటే ఆ చారిత్రక వైభవానికి, కథలో వర్ణించిన స్థితికి ఎంత తేడా ఉందో అనిపిస్తుంది.
అవునవును, శంకరమంచిగారి శైలి అది. చాలా తేలికైన మాటల్లో, తేట తెలుగులో ఎంతో లోతైన విషయాలు చెబుతారు. గ్రామీణ జీవితం కళ్లకు కట్టినట్టు చూపిస్తారు.
ఈ కథలు మొదట ఆంధ్రజ్యోతిలో వచ్చాయి కదా, 1975-77 మధ్యలో?
అవును, వారపత్రికలో సీరియల్గా ప్రచురితమయ్యాయి. దానికి తోడు బాపుగారి బొమ్మలు ఆ కథలకు మరింత అందాన్ని, ప్రామాణికతను తెచ్చిపెట్టాయి.
ఇక వరద కథ విషయానికొస్తే అమరావతి గతం, వర్తమానం రెండింటినీ చూపిస్తుంది. ఒకప్పుడు శాతవాహనుల రాజధాని, గొప్ప బౌద్ధ క్షేత్రం.
అలాంటిది కథ రాసే నాటికి ఎలా మారిపోయిందో చెబుతారు. రత్నాలు రాశులుగా పోసిన వీధుల్లో ఇప్పుడు పొట్టుబస్తాలు లాగటం లాంటివి.
అవును, వేదఘోష వినిపించిన చోట పేకాట శబ్దాలు వినపడటం. ఈ వ్యత్యాసం చాలా బలంగా చెప్పారు కదా.
నిజమే. ఈ మార్పులన్నింటికీ సాక్షి ఎవరు? ఆ కృష్ణానది మౌనంగా గతాన్ని తనలో దాచుకుని ఆ అమరేశ్వరాలయ గోడలను తాకుతూ అలా ప్రవహిస్తూనే ఉంది.
అంటే కాల ప్రవాహానికి నదిని ఒక ప్రతీకగా చూడొచ్చంటారా?
అనుకోవచ్చు. చరిత్ర, వైభవం అన్నీ కాలంలో కలిసిపోతాయని చెప్పడానికి
నది ఒక మంచి రూపకమెక్కడ.
అంతా ఇలా సాగిపోతుండగా కథలో ఊహించని మలుపు. రాత్రికి రాత్రే కృష్ణమ్మకు వరద.
అవును, ప్రళయమే అది. ఇల్లు కూలిపోవటం, పశువులు, ఆఖరికి మనుషులు కూడా కొట్టుకుపోవడం, ఆ దృశ్యాలు.
రచయిత వర్ణించిన తీరు, దేవుడోయ్ రచ్చించండో అన్న ఆ ఆర్తనాదం చదువుతుంటేనే గుండె తరుక్కుపోతోంది.
కాని ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఆ విపత్తు సమయంలో ప్రజలు స్పందించిన తీరు.
అవును, మొదట భయం, గందరగోళం అదంతా ఉంది. కాని తరువాత ఊరంతా ఆ మాలక్షమ్మ చెట్టు దగ్గర చేరారు. అక్కడ ఆశ్చర్యంగా అందరూ ఒక్కటయ్యారు.
అంటే కులం, డబ్బు ఈ తేడాలని మర్చిపోయారా?
ఆ క్షణానికి మర్చిపోయినట్టే కనిపించింది. అందరూ కలిసి వండుకున్నారు, తిన్నారు, ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నారు. ఆపదలో ఆ ఐక్యత చూట్టానికి గొప్పగానే ఉంటుంది.
ముఖ్యంగా ఆ శాస్త్రిగారి సంఘటన. మాల సంగడితో ఒరే సంగ, నీకు ఆకలేస్తుంది, నాకు ఆకలేస్తుంది, నువ్వేస్తే నెయ్యి కాకపోదురా, వెయ్యరా అనడం.
అదే ఆ మాటల్లో ఆ క్షణంలో ఆకలి ముందు, ఆపద ముందు సమాజం నిర్మించిన అడ్డుగోడలు ఎలా పక్కకుపోయాయో తెలుస్తుంది.
మరి ఈ ఐక్యత, ఈ మార్పు నిజమైనదా, శాశ్వతమా?
అక్కడే అసలు పాయింటుంది. రచయిత ముగింపు చూడండి. వరదొచ్చి మనుషుల మనసులు కడిగేసిందనుకుందామా అని ప్రశ్నించి.
అబ్బే, నాకు నమ్మకం లేదు అంటారు.
అవును, ఆ సందేహం చాలా కీలకమైనది. స్నానం చేశాక ఒంటికి మళ్లీ మట్టి అంటుకున్నట్టే ఈ మార్పు కూడా తాత్కాలికమేనేమో అనిపిస్తుంది రచయితకి.
అంటే ఆ మనసుల్లోని మలినం, అంటే స్వార్థం, భేదభావాలు, అవి మళ్లీ తిరిగొస్తాయనే అనుమానం.
బహుశా బయటి సంఘటనలు పైపైయ మురికిని కడగొచ్చు, కాని లోపల స్వభావంలో మార్పు తేవటం అంత సులభం కాదేమో. వరద పోగానే మళ్ళీ ఎప్పట్లాగే అయిపోతారేమోనని ఆయన సందేహం.
అంటే ఈ కథ ద్వారా శంకరమంచిగారు చెప్పేది, చారిత్రక వైభవమైనా, ఆపదలో చూపించే మానవత్వమైనా అవి నిలకడగా ఉంటాయని నమ్మకం లేదన్నా?
ఒక రకంగా అంతే. ఇది కేవలం వరద గురించిన కథ కాదు. ఇది మనుషుల గురించి, వాళ్ల సంబంధాల గురించి, సమాజంలో మార్పుల గురించి, వాటి అస్థిరత్వం గురించిన కథ.
ఆపద సమయంలో కలిసే గుణం మంచిదే అయినా అది ఎంతవరకు నిజమైన మార్పు అనేది ప్రశ్నార్థకమే.
అవును, ఆ ఐక్యత అనేది అవసరం కోసమా లేక నిజమైన పరివర్తన అనేది ఆలోచించాలి.
మరి మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్నేంటి? ఇలాంటి వరదలు, విపత్తులు అవి మన మధ్య ఉన్న గీతల్నే తాత్కాలికంగా చెరిపేస్తాయి సరే.
కాని ఆ మార్పు, ఆ కలిసికట్టుతనం అవి శాశ్వతంగా ఉండాలంటే ఏం జరగాలి?
కేవలం బయటి పరిస్థితులు మారితే సరిపోతుందా? లేక ప్రతి మనిషిలోనూ లోపల ఏదైనా మార్పు రావాలా? ఆ మలినం నిజంగా పోవాలంటే ఏం చెయ్యాలి?
ఇదే ఈ కథ మన ముందు ఉంచే పెద్ద ప్రశ్న. దీనికి సమాధానం అంత తేలిక కాదు, ఆలోచించాల్సిన విషయం.